ఈ సంస్కృతిని మొత్తం సర్వనాశనం చేసి ఒక విష సంస్కృతిని నోటికొచ్చింది మాట్లాడి వాటిని పోస్టు చేయించి ఏం ఆనందం అని నేను అడుగుతున్నా అధ్యక్ష వాళ్ళు తిట్టిన తిట్లకు నా పేరు తీసి మీ పేరు ఆడ మీకు అన్నం దినబుద్ధి అవుతుందేమో నేను చూస్తా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే బలహీనం అయిపోయినట్ట అధ్యక్ష అట్లా అనుకుంటుర్రా ఓపిక పట్టిన అధ్యక్ష నేను మర్యాదకుంటున్నా మీకు ఎంతమంది ఉన్న రోజు తెలియదు నాకు చికాకు వచ్చిందని తెలిస్తే లక్షలాది మంది పిల్లలు రోడ్డు మీదకి వచ్చి బట్టలిప్ప తీసుకొడతారు అధ్యక్ష ఒకడినొక్కడిని నేను వద్దంటున్నా కాబట్టి చట్టాన్ని గౌరవిస్తా కాబట్టి చట్టాల పట్ల శాసనాల పట్ల ఈ భారత రాజ్యాంగం పట్ల మాకు సంపూర్ణమైన విశ్వాసం ఉంది కాబట్టి ఏమనుకుంటూ ఊరుకుంటున్నాము అధ్యక్ష అది మా చేతగానే కనం కాదు చంద్రశేఖరరావు గారు నీ పిల్లలకు చెప్పు ఇది మంచిది కాదు నువ్వు అనుకుంటున్నావేమో ఇట్లా ఏదో చేస్తే మానసికంగా కుంగదీసి దెబ్బతీసి రాజకీయంగా ప్రయోజనం నువ్వు నువ్వేనా కలలు అంటే నువ్వు అనుకుంటున్నావేమో అట్లా కుదరదు చంద్రశేఖర్ రావు నేను చెప్పదలుచుకున్న హద్దు దాటితే మాట జారితే దాని ఫలితం ఎట్లుంటుందో అనుభవిస్తారని నేను చెప్పదలుచుకున్న అధ్యక్ష పదవి ఎంతకాలం ఉంటుందని కాదు ఎట్లా ఉన్నామనే దాన్ని నేను లెక్కదాడతాను అధ్యక్ష ఆత్మగౌరవం చంపుకొని పదవి కోసం లాలూచిపడి దిగజారే రాజకీయాలు నేను చేయను అధ్యక్ష ఉన్నంతకాలమే ఉంటా నిటార్గుంటా నికార్సు ఉంటా ఏది పడితే అది మాట్లాడితే ఇక నుంచి ఊరుకొని నేను చెప్పదలుచుకున్నా మీరు అనుకుంటురం ఏది పడితే అది బాగా మాట్లాడితే చలిపోతుంది లేకపోతే కోర్టుకు పోతే బెయిల్ వస్తుంది లేకపోతే ఈడిపోతే అది వస్తుంది ఆడిపోతే ఇది వస్తుంది మానసికంగా మమ్మల్ని దెబ్బతీసి ప్రయోజనం పొందాలని అవసరమైతే చట్టాన్ని సవరించే పని అని చేస్తాం ఏం భాష అధ్యక్ష ఒకసారి మీరు చూడండి అధ్యక్ష ఆడపిల్లలు ఆ రకమైన భాషను వాడి ఆడపిల్లలే వాళ్ళ ప్లాట్ఫామ్లలో పోస్టింగ్ చేస్తే ఇది మంచిదా అధ్యక్ష ఏం ఏం సాంప్రదాయం తెలంగాణలో ఇట్లాంటి సాంప్రదాయం ఎప్పుడైనా ఉందా అధ్యక్ష తెలంగాణ ఉద్యమం సందర్భంలో కూడా అంత పెద్ద ఎత్తున భావోద్వేగాలు ఉన్నప్పుడు కూడా ఇలాంటి భాష ప్రయోగం జరగలేదు అధ్యక్ష ఇది ఎక్కడ వింతపోకడలు పైశాచిక అధ్యక్ష వీటిని క్షమించే సమస్యనే లేదు అధ్యక్ష నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా ఎవడి పడితే వాడు ఏదో ఒక ట్యూబ్ పెట్టుకొని మమ్మల్ని ఇష్ట రాజ్యాంగ అధ్యక్ష ప్రజా జీవితంలో ఉన్నాం కాబట్టి నిజంగా ఓపిక పడుతున్నాం అధ్యక్ష రక్తం మరుగుతుంది ఏంది భాష అది అధ్యక్ష కుటుంబ సభ్యులను అంతేసి మాటలు అంటుంటే అసలు మీరు మనుషులు అని నేను వాళ్ళని అడగదలుచుకున్న అధ్యక్ష మీకు బాడ్య బిడ్డలు లేరా తల్లిదండ్రులు లేరా మీ అమ్మనో నీ చెల్లినో నీ భార్యనో ఈ రకంగా మాట్లాడుతున్నా నువ్వు ఇంత వాళ్ళు నేను అడుగుతున్నా ట్విట్టర్లో పెట్టినోని అరెస్టును ఖండించినోడిని నా భార్య నా బిడ్డను తిడితే నాకు నొప్పి అవుతుంది కానీ నీకు ఒక ఆడపిల్లని అవమానిస్తుంటే నీకు నొప్పి కాదా ఏ ఏ సంస్కృతిలో ఉన్నారని నేను అడుగుతున్నా అధ్యక్ష తోరకలు తీస్తే అధ్యక్ష ముఖ్యమంత్రిగా ఎత్తున్నా ఒకరి నొక్కని బట్టలు ఇప్పదేసి రోడ్డు మీద తెప్పిస్తా అధ్యక్ష అందుకే అధ్యక్ష తమరు కూడా వే అక్కడి నుంచి ఆదేశాలు ఇవ్వండి దీని మీద చర్చ జరగాలి మీడియా మిత్రులకు కూడా నేను అడుగుతున్నా మీ సంఘాలు ఏమైతున్నాయి సంఘాల నాయకులను కూడా అడుగుతున్నా ఎవరో జర్నలిస్టులు లిస్ట్ ఇవ్వండి జర్నలిస్ట్ అనే పదానికి డెఫినేషన్ ఏందో ఇవ్వండి ఆ లిస్ట్ ఇవ్వండి ఆ లిస్టులో ఉన్న వాళ్ళు ఇట్లా తప్పు చేస్తే ఏం శిక్షిస్తారో మీరు నిర్ణయించండి ఆ లిస్టులో లేనోడు జర్నలిస్ట్ కాడు జర్నలిస్ట్ కాను క్రిమినల్ కిందనే చూస్తాము ఆ క్రిమినల్స్ని ఎట్లా ఎట్లా జవాబు చెప్పాలనో గట్లనే చెప్తాం ముసుగు వస్తే ముసుగు ఊడవికి బట్టలు గుడ్డలు ఊడదీసి కొడతా అని చెప్తున్నాను నేను తమాషా చేయదు నేను కూడా మనిషిని నా చీము నెత్తురుంది అన్నిటికీ భరాయించుకుంటే తప్పులని అన్నిటిని మోసుకుంటే ఏదో కుర్షీలు ఉన్నా కాబట్టి ఊరుకుంటానేమన్నా వేషాలు ఏదలుచుకురాం అన్ని చట్టపరంగానే చేస్తా చట్టాన్ని పరిధి నేను దాటను ప్రతిదానికి ఒక శిక్ష ఒక విధానం ఉంది ఏది కూడా పరిధి దాటను ఎందుకంటే నేను ముఖ్యమంత్రిని చట్ట పరిధిలోనే అన్ని శిక్షలు ఉంటాయి జర్నలిస్టులకు కూడా నా సూచన ఎవరు జర్నలిస్ట్ అంటే అబద్ధాల మీద జిఎస్టీ లేదని చెప్పి ఎంతైనా మాట్లాడతారా అధ్యక్ష ఈసారి కలిసినప్పుడు మా రెడ్డి గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం మోడీ గారిని అడిగి అబద్దాల మీద కూడా ట్యాక్స్ పెట్టండి జిఎస్టీ అని చెప్పి అబద్దాలకు కూడా జిఎస్టీ వేస్తే కానీ వీళ్ళు అబద్దాలు మానేటట్లేరు అధ్యక్ష ఎందుకంటే ఇంత అడ్డగోలు అబద్ధాలు ఏంది అధ్యక్ష ఎక్కడ ఎక్కడి విధానం ఇది మేము తెచ్చిన అప్పు ఒకటి డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు మీడియా మిత్రులు కూడా సవధానంగా వినాలి ఒకటి పన్నెండు రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై ఎనిమిది రెండు రెండు వేల ఇరవై ఐదు డిస మన ఫిబ్రవరి ఇరవై ఎనిమిది తారీఖు వరకు లెక్క ఇది నేను చెప్పేది ఒక లక్ష యాభై ఎనిమిది వేల నలభై ఒక్క కోటి అప్పు తెచ్చిన అధ్యక్ష నేను మా ఉప ముఖ్యమంత్రి మా మంత్రివర్గ సభ్యులను కలిసి మేము తెచ్చిన అప్పు